ప్రమాణం చేసి చెప్పాలి. ఉట్టిగానే నేనే ఈ ఈ డోర్నకల్లో నేనే కట్టించినట్టే కాదు, నేను సాక్ష్యం చెప్పి నేను పార్లమెంట్ లో మాట్లాడిన దానికి ఆనాడు మంత్రిగా ఉండేటువంటి తుమ్మల నాగేశ్వరరావు, నాతో పార్లమెంట్ లో ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సాక్ష్యం అని చెప్తున్నా. వాళ్ళు ఇన్ఛార్జీలు అంటున్నారు, అందరికీ తెలుసు. ఏం చేస్తారో ఆలోచించండి. ఏముంది, ఒక్క ఏ ఏ ఒక్క కేంద్రీయ విద్యాలయం చేయలేరా? ఇది నియోజకవర్గం గిరిజనులకు సంబంధించిన నియోజకవర్గం. ఏముంది నీ దగ్గర? ఏం చేశారు మీరు ఇక్కడ ఈ ప్రాంతానికి ముప్పై ఐదు సంవత్సరాలుగా చేసి విషయము? నాకు ఎక్కడ కాంట్రాక్ట్ లేవు, నాకెక్కడ బిజినెస్ లేదు, నాకెక్కడ ఒక ఎకరం ల్యాండ్లు కబ్జా లేదు. నన్ను మీరు గెలిపించుకుంటే మీ సేవలో ఉంటానని మాత్రమే నేను ప్రమాణం చేస్తా ఉన్నా. ఆ అవకాశం మీరు ఇవ్వండి నాకు. వాళ్ళు ఎట్లా చేస్తారో అది కూడా కావాలి. వాళ్ళకు ప్రచారం చేసే వాళ్ళు ఇద్దరికి ఓటేస్తే ఆ ఓటేసే వాళ్ళు ఈ తెలంగాణ ప్రాంతానికి ద్రోహం చేసినట్టు. కేసీఆర్ కేసీ ఏ విధంగానైతే ద్రోహం చేశామో తెలంగాణకు ద్రోహం చేసినట్టు. ఏమైతే బీఆర్ఎస్ వాళ్ళు వేసే ఓటు కాంగ్రెస్ కు ఉపయోగపడుతుంది. అది దయచేసి మళ్ళీ ఏం జరుగుతుంది కనుక మీ బీఆర్ఎస్ లో నాకు ఇప్పటికీ ఆ సంబంధాలు ఉన్నాయి, నాకు మిత్రులు ఉన్నారు, నేను ఉద్యమకారులు ఉన్నారు కనుక వాళ్ళు నాకే ఓట్లు వేస్తామంటున్నారు. కాంగ్రెస్ నుంచి కూడా మనకే ఓట్లు పడతా ఉన్నాయి. ఇవాళ మధ్యాహ్నం తెలిసి భారతీయ జనతా పార్టీ మహబూబాబాద్ నియోజకవర్గం డెబ్బై శాతంలో ఉన్నదని మీకు మనవి చేస్తా ఉన్నా. ఎవ్వరూ తట్టుకోలేరు, ఎవరు ఆపలేరు ఈ విజయాన్ని. చివరిగా చివరిగా వాళ్ళు ఓడిపోతున్నామని డబ్బులు పంచడం మొదలు పెట్టారు. ఒకరు అడిగారు, సార్ మీ పార్టీ డబ్బులు పంచదా అని. అరే మీరు ఒక్కసారి ఆలోచించండి, భారతీయ జనతా పార్టీ పుట్టి నలభై నాలుగు సంవత్సరాలు అయింది. మోడీ గారు ఇప్పుడు రాజకీయాల్లో ఉండి పదమూడు పది ఇరవై రాజకీయ జీవితం ఉంది. ఎన్నడన్నా రూపాయి పెట్టి ఓటు కొన్నాడా? ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో ఉన్న బిడ్డలు దేశం కొరకు ప్రాణం ఇస్తారు కానీ ఎన్నుకోరు వాళ్ళు. మా నాయకుడు డబ్బు పెట్టాం, మాకు ఆ నిజాయితీ ఉంది. మోడీ గారి దగ్గరికి నన్ను పంపించి ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడతారా, లేక ఈ దొంగలకేసి బిజినెస్ చేసుకోమంటారా? అది మీకు ఇడిచి పెడుతున్నా. తప్పనిసరిగా పదమూడో తారీఖు నాడు మనం నాయకులంతా ఈ పువ్వు గుర్తు సీరియల్ మీరు వెళ్ళగానే పోలింగ్ బూత్ లో మొదటి.